Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అందరూ పూజ అయితే చేసేసుకున్నారా? ఇంకా ఈ శ్రావణ మాసం వచ్చిందంటే పండగలు ఎలా వస్తాయో పనులు కూడా అలాగే ఉంటాయి. సో ఇంకా పండగలు అంటే వరలక్ష్మి వ్రతం అయిపోయింది. ఇంకా వెండి సామాన్లన్నీ ఒకసారి అయితే తీసుకొని అన్నీ దేవుడి దగ్గర పెట్టేసి మంచిగా వాడేసాం కదా. ఇంకా వాటిని మళ్ళీ మెయింటైన్ చేసుకోవాలన్నమాట. ఇంకా క్లీనింగ్ ప్రొసీజర్ అనమాట. పండగ ముందు ఉంటుంది, పండగ తర్వాత కూడా ఉంటుంది అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే ఈరోజు ఈ వీడియోలోనైతే నేను నా వెండి వస్తువుల్ని ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను, మెయింటైన్ చేసుకుంటాను చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే అమ్మవారికి బొట్టుకి ఇంకా లిప్స్కి నెయిల్ పాలిష్ పెట్టానమాట. సో అది కొంచెం రిమూవ్ చేసుకోవాలని మన నెయిల్ రిమూవరు చేసుకుంటాం కదా, ఇదే దాంతో తుడిచేసుకున్నాను ఫస్ట్ అయితే వచ్చేసిందనమాట. ఎంత గ్రాండ్గా అలంకారం చేస్తామో, అలంకారం తీసేసిన తర్వాత వాటిని శుభ్రం చేసుకోవడమే పెద్ద టాస్క్ అనమాట. మూల మూలన చేరిపోయిన ఆ ఇవన్నీ తీసి క్లీన్ చేసేసరికి చాలా టైం పడుతుందండి. అసలు చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తుందో, అంటే ఏదైనా సరే దాని బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టం ఉంటుందో అబ్బా చేస్తేనే తెలుస్తుందండి. సో ఇప్పుడైతే నేను వెండి సామాన్లకి మ్యాక్సిమం కోల్గేట్ పౌడరే వాడతాను. ఒక కోల్గేట్ పౌడర్తోనే ఇంకా తడి లేకుండా వాటిని ఆ పౌడర్తోనే రుద్దేసుకుంటాను అనమాట. అంటే పాలిష్ లాగా చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా చాలా నల్లగా ఉండే వాటికైతే మాత్రం లిక్విడ్ అయితే వాడతానండి. మరీ అంత నల్లగా అయ్యే వస్తువులైతే నా దగ్గర ఏమి ఉండవు. చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, వాటిని మాత్రం ఆ లిక్విడ్తో కొంచెం ఇలా తుడిచి అంటే కడిగేసుకుంటాను అనమాట. కొంచెం మళ్ళీ షైన్ వచ్చేస్తుంది. విగ్రహాల్లోన ఎక్కువ శాతం బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాటికి మాత్రం వేస్తూ ఉంటాను. మిగిలిందంతా కోల్గేట్ పౌడర్తోనే తుడి అదే ఇలా పౌడర్ చల్లుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల డిజైన్ ఉండే ఏరియా అంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. సో అంతేనండి, సింపులే. కాకపోతే టైం తీసుకోవాలి. అలాగా కొంచెం కొన్ని ఈ డిజైన్స్ ఉంటాయి కదా, వాటికి బ్లాక్గా అయిపోతూ ఉంటుంది అనమాట. అది క్లీన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. రుద్దుతుంటే ఇంకా నా చెయ్యి కూడాను చూడండి ఎలా నల్లగా మారిపోతుందో. పౌడర్ వేసుకొని అలా ఈ లక్ష్మీలు అవన్నీ అంటే ఇలాంటివన్నీ ఈ డిజైన్స్ ఉండేవి తీసుకుంటే ఇదే ప్రాబ్లం అండి. బెస్ట్ నాకు తెలిసి ప్లెయిన్ తీసుకుంటే బాగు అనిపిస్తుంది. కాకపోతే ఇలా డిజైన్స్ చూసేటప్పుడు టెంప్ట్ అయిపోతూ ఉంటాము, తీసేసుకుంటుంటాము. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను, నేను ఏ రోజు అంటే ఎప్పుడు తీసుకున్నాను ఏంటి అనేది. టూ థౌజండ్ లెవెన్లో తీసుకున్నానండి ఈ చెంబు అయితే. అప్పుడు మా బాబుకి వన్ ఇయర్ అనుకుంటా. సో అప్పుడు తీసుకున్నాను, డేట్తో సహా అన్నీ. కొన్నింటికి పేర్లు అయితే రాయిపిచ్చేస్తూ ఉంటాను. ఈ మధ్యన తీసుకున్న వాటికి కొన్నిటికి పేర్లు అయితే రాయిపించలేదు, మర్చిపోయాను నేను. వేరే వాటికి అన్నిటికీ ఉన్నాయన్నమాట పేర్లు అయితే. పేర్లు డేట్లతో సహా ఉంటుంది. ఎందుకంటే కొంచెం జ్ఞాపకార్థం ఉంటుంది అన్నట్టుగా, ఎప్పుడు ఏ టైంలో తీసుకున్నానో అప్పట్లో రేట్ ఎంత ఉంది ఏమి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా అన్నట్టుగా. అంటే రేట్లు పెట్టించలేండి, డేట్ అయితే వేసుకుంటాను అనమాట. డేటు మా ఆయన పేరు కూడాను రాయిపిచ్చి పెట్టేసుకుంటాను. సో ఇంకా అదే ఈ దీపాలు ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అవి కట్ అయిపోతుంటుంది అనమాట, వేళ్ళు కట్ అయ్యే ఛాన్స్. ఎందుకంటే ఆ డిజైన్ షార్ప్గా ఉంటుంది. అందుకోసం చాలా జాగ్రత్తగా లైట్గా అలా నెమ్మదిగా తోముకుంటూ ఉంటాను. దీనికోసం స్పెషల్ టైమే తీసేసుకుంటానులేండి. సో ఇంకా చెప్పాను కదా, ఇలాంటి సిల్వరు క్లీన్ చేసే లిక్విడ్తోని ఈ చిన్న చిన్న విగ్రహాలను మాత్రం క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మామూలుగా కోల్గేట్ పౌడర్ వేస్తాను, కాకపోతే ఇంకా బ్లాక్గా అనిపిస్తే నాకు మంచి షైనీగా కనిపించాలన్నమాట. దానికోసం ఈ లిక్విడ్లు అయితే వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు, అంటే విగ్రహాలకి మాత్రమే. సో ఇంకా ఒక్కసారి మనం క్లీన్ చేసుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ పండగ వరకు చూడాల్సిన అవసరం లేదనమాట.
అయితే ఏ సామాన్లైనా సరే పూజ కానీ ఏదైనా అయిన వెంటనే క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నామంటే ఎన్ని సంవత్సరాలైనా సరే వాటి షైనింగ్ అనేది తగ్గదనమాట. అలాగే కొత్త వాటిలాగే ఉంటాయి. అలా ఉంచేసామనుకోండి ఇంకా లోపలంతా నల్లగా అయిపోవడము, బయట కూడా డిజైన్లో నల్లగా అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. మ్యాక్సిమం పూజ అయిపోయిన వెంటనే క్లీన్ చేసుకోవడానికి ప్రయత్నించండి, ఇది మాత్రం చెప్పగలుగుతాను. ఇప్పుడు కొంత లిక్విడ్ అయితే వేసి విగ్రహాలు క్లీన్ చేసేసుకున్నాను కదా, అందులోనే కొంచెం వాటర్ కూడా వేసేసి ఈ వస్తువులన్నీ కొంచెంసేపు అలా ఉంచేస్తే ఆ లిక్విడ్ది కొంచెం వెళ్తుందనమాట. క్లీన్ అంటే కొంచెం ఏ మా ఏ మూల నల్లగున్నా క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు చెంబు చూపిస్తున్నాను చూడండి. ఆ లోపల నేను పసుపు కుంకుమ ఇవన్నీ వేస్తాను కదా, అందువల్ల లోపల ఎల్లో కలర్గా వచ్చింది కదా, అది చూడండి లిక్విడ్ వేయగానే క్లియర్ అయిపోయింది. టైం లేదు చేసుకోలేము అన్న వాళ్ళు కంపల్సరీ ఈ లిక్విడ్ అయితే యూస్ చేసుకోండి. ఇది పీతాంబరి వాళ్ళదేమో సిల్వర్ క్లీనింగ్ది, ఫోటో ఉంటే పెడతానులేండి. సో ఒకవేళ డీటెయిల్ చూడాలి అని అంటే పెడతాను. సో ఇంకా అదే ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అదే ఫస్ట్ అయితే చేత్తోని పాలిష్ లాగా పెట్టేసుకున్నాను. తర్వాత వాటర్ వేసి మొత్తం అన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత మంచినీళ్ళతోని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని పొడిగుడ్డతోని శుభ్రంగా తుడిచేసుకోండి. ఇప్పుడైతే వర్షాలు అయితే రావడం వల్ల ఎండలో పెట్టడానికి వీలు కావట్లేదు. ఒకవేళ ఎండుంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఒక షైన్ అట్లా ఈ వస్తువుల మీద పడ్డాయి అనుకోండి, ఇంకా మరి కొద్ది రోజులు అలాగే నీట్గా ఉంటాయన్నమాట. మళ్ళీ హ్యాపీగా నెక్స్ట్ టైం మీరు తీసుకొని మళ్ళీ తోమాల్సిన అవసరం అయితే లేదు, అలా డైరెక్ట్గా పెట్టేయచ్చు దేవుడి దగ్గర. సో ఇదండి నా క్లీనింగ్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది. సో ఏంటి ఇంత సోదేస్తున్నాను, ఇంత పెద్ద భారతంలో చెప్తున్నానంటే పని మనం చేసే విధానంలోనే ఉంటుందండి. ఏదైనా మెయింటెనెన్స్, ఏదైనా వెండి వస్తువులనే కాదు, నా దగ్గర ఉండే ఇత్తడి వస్తువులు కానీ ఏవైనా సరే ఇలాగే క్లీన్ చేసి పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. అంతే డీప్ క్లీనింగ్ చేసుకుంటాను. ఒక్కసారి క్లీన్ చేసుకున్నానంటే ఏ వస్తువు మీద ఒక మచ్చ కానీ ఒక మరక కానీ ఉండదు, అంత నీట్గా ఉంటాయి నా వస్తువులు. సో ఎందుకో నాకు క్లీనింగ్ ప్రొసీజర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇస్తానన్నమాట ఏదైనా సరే. సో అందుకోసమే ఇంత లెంతీగా చెప్పాల్సి వస్తుందన్నమాట ఏదైనా సరే. సో ఒక్కరికి అంటే తెలిసిన వాళ్ళకైతే యూజ్ ఉండకపోవచ్చు, పాపం కొత్తగా పెళ్ళైన వాళ్ళు, తెలియని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళైతే నేర్చుకుంటారు కదా. అందుకోసం ఇవి షేర్ చేసినట్లయితే హ్యాపీగా చూసుకొని మెయింటైన్ చేసుకుంటారనమాట. సో నేనైతే ఇంకా ఫస్ట్ ఒక క్లాత్తోనైతే తుడిచేసుకున్నాను. కొంచెం మెత్తటి క్లాత్ అయితే వాడుకోండి, ఎందుకంటే మళ్ళీ రఫ్ అండ్ టఫ్ క్లాత్లు అయితే గీతలు పడిపోతాయి అన్నమాట, ఇంక మళ్ళీ అదొక ఇబ్బంది. సో అందుకోసమే ఇంకా ఇవన్నీ శుభ్రంగా నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. ఏ మాత్రం తడి లేకుండా తుడిచేసుకోండి. చక్కగా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేసుకోండి. ఆరబెట్టుకున్నట్లయితే ఇంకా ఎక్కడ తడి ఉన్నా ఆరిపోతుందన్నమాట. చెప్పాను కదా, ఒక ఎండ ఎండ ఉంటే ఇంకా ఎండలో నీట్గా పెట్టేసుకుని లోపల పెట్టేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇంకా అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత శుభ్రంగా వీటిని క్లాత్ దీనిలోన సంచిలోన వేసి పెట్టేసుకుంటాను. సో మీరు ఒకవేళ మీకు ఇంకా అలాగే షైనీగా ఉండాలి అని అంటే అదే కాటన్ ఉంటుంది అండి, కాటన్ని చుట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారా, ఈ దీపాలకు ఉండే షార్పు ఇది. ఈ తుడిచేటప్పుడు నేనైతే కింద మీద చూడను అనమాట, ఏకదమ్ ఇలా ఇలా రుద్దుకుంటూ పోతూ ఉంటాను. అప్పుడప్పుడు వీటి వల్ల ఎన్ని గాయాలు అవుతూ ఉంటాయో. ఏ కానీ ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి, అంటే కింద మీద చూడనంటే అసలు రుద్దుకెళ్ళిపోతూ ఉంటాను అనమాట. అలాంటి టైపు నా మెంటాలిటీ. సో ఇంకా అమ్మవారు చూసారా, మళ్ళీ కొత్తగా షాప్ నుంచి తెచ్చినలాగా నీట్గా అయిపోయింది. సో ఇంకా అమ్మవారి ముక్కు పుడక మాత్రం తీయనండి. ఇంకా అన్నీ డెకరేషన్ చేసిన ఐటమ్స్ అన్నీ తీసేస్తాను. ఆ ముక్కు పుడక మాత్రం అట్లా ఉంచేసాను. వెనక ఇప్పుడు ముక్కుకి కాడ ఉంటుంది కదా, ఆ కాడకి థ్రెడ్ కూడా చుట్టేసి అలా పెట్టేశాను అనమాట. ఈ ముక్కు పుడకే అమ్మవారికి బాగా హైలైట్ అండి నా దగ్గర. ఇది అది ఏ ముహూర్తంలో తీసుకున్నానో కానీ ఆ ము ముక్కు పుడక అంత బాగా సెట్ అయిపోయింది. సో అంత బాగుంటుంది కూడాను. సో ఇప్పుడు ఉండే వెండి రేట్లు, బంగారం రేట్లు చాలా ఎక్కువ కాబట్టి ఇలా కొంచెం మెయింటైన్ చేసుకున్నట్లయితే మనకి మళ్ళీ మళ్ళీ ఏవైనా కొనుక్కోవాలి, ఏదైనా చేసుకోవాలని కూడాను ఉండదు. ఉండే వాటిని శుభ్రంగా చేసి పెట్టుకోండి మంచిగా. ఇంకా పూజలు అన్నీ చేసుకోండి హ్యాపీగా. ఇంకా చూస్తున్నారా మా అమ్మ అంటే నేను ప్రతి ఒక్కటి శుభ్రం చేసుకుంటూ ఉంటాను, చూసుకుంటూ ఉంటాను. మా అమ్మవారి ముఖం చూస్తే ఎంత ముద్దుగా ఉంటుందో అసలు. ఫస్ట్ అలా అక్కడికి షాప్కి వెళ్ళేటప్పుడు చూ చూసేటప్పుడు ఇది చూపించారనమాట. చూపించిన వెంటనే నాకు నచ్చేసి ఇంకా తీసేసుకున్నాను. మా ఇంకా పెద్ద మొహం పిన్ని అన్నారనమాట, ఇంకొంచెం పెద్ద మొహం తీసేసుకోయే ఉంటుంది, ఇంకా మళ్ళీ మళ్ళీ తీసుకో అవసరం లేదు కదా, ఫస్ట్ మళ్ళీ తీసుకునేటప్పుడే కొంచెం పెద్దదే తీసేసుకో అంటే, లేదు లేదు నాకు ఈ మీడియం సైజ్ అంటే మరీ అంత చిన్నది కాదు, మరీ అంత పెద్దది కాదనమాట, మీడియం సైజులో ఉంటుంది. సో నాకు ఇది కానే ఇదే కావాలన్నట్టుగా పట్టుకున్నాను అనమాట. ఈ ఫేసే నాకు ఎందుకో బాగా నచ్చేసింది. ఇదండి మా అమ్మవారి ఫేస్ స్టోరీ అనమాట. ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క స్టోరీ అయితే ఉందిలేండి. అన్నీ ఒక్కసారి అయితే తీసుకోము కదా, ఎప్పుడో ఒక్కొక్కసారి ఒక్కొక్క వస్తువు తీసుకుంటూ ఉంటాము. అది ఆ సందర్భం బట్టి దానికి తగ్గట్టుగా ఏదో ఒక స్టోరీ ఉంటుంది. మన కష్టార్జితం కదండి, ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని ఒక్కొక్క వస్తువు తీసుకుంటూ ఉంటాము. అందులో చాలా సంతోషాలు ఉంటాయి. సో వాటిని ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటే అంత హ్యాపీ అనమాట. సో ఇది నా వెండి వస్తువుల మెయింటెనెన్స్. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసేయండి. అంతేకాకుండా ఇంకా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా మాత్రం కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. సో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.